మీరు మీ పేరు మీద బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసి మాకు ఇస్తే చాలు, మీకు లోన్లు ఇప్పిస్తాం, ప్రతి నెల కొంత డబ్బు కూడా చెల్లిస్తాం. ఇదిగో ఇలా మాయమాటలు చెప్తూ సైబర్ నేరగాళ్లు అమాయకుల్ని బురడి కొట్టిస్తున్నారు. వారి వల్లో పడి కొంతమంది అకౌంట్స్ ఓపెన్ చేసి వారి చేతిలో పెడుతున్నారు. అయితే ఆ అకౌంట్స్ ద్వారా సైబర్ మోసాలకు పాల్పడుతూ కోట్ల రూపాయల అక్రమ లావాదేవీలు నిర్వహిస్తున్నారు. ఆ సైబర్ మోసగాళ్లు చేసిన పనికి ఇప్పుడు అమాయకులు కూడా నేరస్తులవుతున్నారు. మరి అలాంటి సైబర్ మోసగాళ్ల గురించి తెలుసుకోవాలంటే వాచ్ the story.
Online మోసగాళ్లు కొత్త కొత్త దారుల్లో మోసాలకు పాల్పడుతూ అమాయకుల్ని నిండా ముంచుతున్నారు. అయితే పోలీసులకు దొరకకుండా వారు తెలివిగా వేరే వాళ్ల బ్యాంక్ అకౌంట్లను ఈ మోసాలకు వినియోగిస్తున్నారు. ఒకవేళ ఎక్కడైనా ఆన్లైన్ మోసం గురించి కేసు నమోదైనా అమాయకులు కేసులో ఇరుక్కునే విధంగా చేస్తున్నారు కేటుగాళ్లు. కాకినాడ సాంబమూర్తి నగర్కు చెందిన కర్రా లోవకృష్ణ, నార్ని సతీష్ చంద్ర అనే వ్యక్తులు అమాయకుల్ని టార్గెట్ చేసి వారి చేత బ్యాంక్ అకౌంట్లను ఓపెన్ చేయిస్తున్నారు. అకౌంట్ ఓపెనింగ్కు సిమ్ కార్డును కూడా వారే అందిస్తున్నారు. అకౌంట్ ఓపెన్ అయ్యాక passbook, ATM card, cheque book, SIM card తీసుకుంటూ అకౌంట్ హోల్డర్కు కొంత డబ్బులు చెల్లిస్తున్నారు. అయితే వారికి కొంత డబ్బులు ఇస్తుండటంతో చదువుకోని వారు, నిరుపేదలు వారి వల్లో పడుతూ లోవకృష్ణ, సతీష్ చంద్ర ఆఫర్లకు ఓకే చెప్తున్నారు. కాకినాడ పట్టణానికి చెందిన ఒక వ్యక్తికి లోన్ ఇప్పిస్తామని చెప్పి అతడి చేత కర్ణాటక బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేయించారు. ప్రతి నెల 5,000 రూపాయలు కూడా ఇస్తామని మాయమాటలు చెప్పారు. అయితే నెలలు గడిచినా లోన్ రాకపోవడంతో బాధితుడు సతీష్ చంద్రను నిలదీశారు. కానీ సతీష్ చంద్ర సరైన సమాధానం ఇవ్వలేదు. దాంతో కర్ణాటక బ్యాంకు వెళ్లిన బాధితుడు బ్యాంక్ సిబ్బంది ఇచ్చిన సమాచారంతో అవాక్కయ్యాడు. అతడి అకౌంట్లో 50 లక్షల రూపాయల వరకు అక్రమ లావాదేవీలు జరిగినట్లు గుర్తించాడు. భయంతో వెంటనే కాకినాడ 1 టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు బాధితుడు. కాకినాడ ఎస్డీపీఓ మనీష్ దేవరాజ్ పాటిల్ ఆధ్వర్యంలో 3 ప్రత్యేక బృందాలు రంగంలోకి దిగి విచారణ చేపట్టింది. Kakinada 1 town CI Nagadurgarao, Kakinada crime CI Krishna, Peddapuram crime CI అంకబాబులు కేసును దర్యాప్తు చేశారు. దర్యాప్తులో భాగంగా పోలీసులు తీగలాగితే డొంక మొత్తం కదిలింది. నిందితులిద్దరూ కోట్ల రూపాయల సైబర్ నేరాలకు పాల్పడినట్లు పోలీసులు గుర్తించారు. కాకినాడ, సామర్లకోట ప్రాంతాల్లో సుమారు 50 మంది వరకు బాధితులు ఉన్నట్లు పోలీసులు కనుగొన్నారు. కర్ణాటక, హెచ్డిఎఫ్సి, ఐడిబిఐ, చైతన్య, గోదావరి గ్రామీణ బ్యాంకుల్లో 48 అకౌంట్లు గుర్తించారు పోలీసులు.
48 అకౌంట్ల ద్వారా సుమారు 9 కోట్ల రూపాయల అక్రమ లావాదేవీలు జరిగినట్లు పోలీసులు వెల్లడించారు. బెంగళూరు, దుబాయ్ కేంద్రాలుగా ఈ సైబర్ నేర కార్యకలాపాలు జరిపినట్లు దర్యాప్తులో పోలీసులు నిర్ధారించారు.
ఒక విక్టిమ్ ఆయన పేరుతో అకౌంట్ ఓపెన్ చేసేసి ఆయన దగ్గర నుంచి కిట్ తీసేసుకున్నారు. ఓపెన్ చేయమన్న వాళ్ళు. కిట్ అంటే ఆ passbook, ATM card, SIM card కూడా వాళ్ళే ఇచ్చారు. ఏ నంబర్తో లింక్ అయ్యి అకౌంట్ ఓపెన్ చేయాలనేది ఒక సిమ్ కార్డు ఇచ్చి, ఈ నంబర్తో పాటు మీ ఆధార్ కార్డు, మిగతా డీటెయిల్స్ ఇచ్చి అకౌంట్ ఓపెన్ చేసి పెట్టండి. ఓపెన్ చేసిన తర్వాత ఈ కిట్ మేము తీసుకువెళ్ళిపోతాము, మీకు 5,000 రూపాయలు ఇస్తామని. తను పాపం తెలియకుండా 5,000 రూపాయలు తీసుకున్నారు, అకౌంట్ అప్పచెప్పేశారు. ఆ తర్వాత కొద్ది రోజులకు చూస్తే ఆ అకౌంట్ నుంచి 50 లక్షల రూపాయల వర్త్ ట్రాన్సాక్షన్స్ జరిగాయి. ఎవరెవరో డబ్బులు వేసుకున్నారు, తీసుకున్నారు. ఈయన దగ్గర కార్డు లేదు, ఆ సిమ్ ఈయన దగ్గర లేదు, ఆయనకి మెసేజ్ రావడం లేదు. సో ఏం తెలియదు ఆయనకి, ఆయన మీదకి ఏమీ రాలేదు. బట్ స్టిల్ వచ్చి మాకు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఎవరు ఓపెన్ చేయించారు, ఇట్లాంటివి ఇంకెక్కడైనా జరుగుతున్నాయా అని వెరిఫై చేసి ఒక ముగ్గురు ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగింది. ముద్దాయిల్లోనూ ఇద్దరు సామర్లకోటకు చెందిన వాళ్ళు, ఒకరు కాకినాడకు చెందిన ఆయన. వీళ్ళందరూ A1 A2 కలిసి ఏం చేస్తారంటే అకౌంట్లు ఓపెన్ చేయిస్తారు సివిలియన్స్కి. ఇట్లా 5,000 రూపాయలు అట్లా ఆఫర్ చేసి ఒక సిమ్ కార్డ్ ఇచ్చి మీరు అకౌంట్ ఓపెన్ చేయండి, కిట్ మాకు ఇచ్చేసేయండి అంటారు.
డబ్బులకు ఆశపడి ఎవరూ కూడా తమ పేరుతో అకౌంట్లు తెరిచి ఇతరులకు ఇవ్వొద్దని కాకినాడ జిల్లా ఎస్పీ బిందు మాధవ్ సూచించారు. నిందితులు ఆ అకౌంట్ల ద్వారా సైబర్ నేరాలకు పాల్పడితే అకౌంట్ హోల్డర్లు కూడా ఆ నేరంలో భాగస్వాములు అవుతారని హెచ్చరించారు. సైబర్ నేరాలపై ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు ఎస్పీ బిందు మాధవ్.